అరే ఆగురా,
ఏంద్రా ఆపుతున్నావు నువ్వు వరకు నిలబడ్డా అంటే పోయి పోయి వచ్చి.
ఎటు పోయేస్తున్నావురా? నాగాలు వేసుకపోయినా ఏడ దున్నేస్తున్నావు?
నాకు ఇప్పటికే కూతురు కాలుతుంది అంటే కూతురు ఎండ కొడుతుంది, ఆకలి అవుతుంది. ఇక్కడ ఒక మన ఉంటుంది నచ్చిన చెప్పురా, నీ బాధ ఏంది చెప్పు.
అయ్యో మొత్తం ఆనే ఆగుతలేవుగా, ఎటు పోతున్నావు? సరే కానీ ఇప్పుడు ఇంటికేనా?
ఇంటికే కానీ చెప్పురా.
ఇక్కడ ఒక సాలు పెట్టిపోదా ఈ మక్కలుండు అవి కందరాలు కాలే.
తెస్తే నేను రాను పో, నాకు గుద్దాల పని అంటే గుద్దలు ఆకలి అవుతుంది. నేను గుద్దామని నువ్వు ఉంటే నువ్వు గిన్నికే నా పని ఇదే ఇదే.
ఏ ఆగిపోడా, ఒక్కసారి ఎంతసేపు పెడతావురా?
నీకంటే ఈడ పని లేదు, నాకు గుద్దాల పని ఉన్నది.
ఇప్పుడు గీర ఐదు నిమిషాలు మళ్ళీ వస్తావా? అవన్నీ తలగబెట్టి
ఎందుకు ఇక్కడ తయారవుతారు? నా ఒక్క బండి ఉందా? ఏమన్నా తీసుకుంటే ఏంది బండి?
నువ్వే పట్టుకుని వస్తావు కానీ రారాదువే.
ఇస్తారు నన్నే ముందు నీకుంటారు. ఇది నా పని అయితే నేను పోతా.
ఇగో ఐదు నిమిషాలు అయిపోతుంది. తర్వాత వచ్చిన వాళ్ళు ఇగో బిర్యానీ తినేందుకు అనుకో.
లేదు లేదు దేపో బిర్యానీ ఇప్పించారే నాకు ఏదైతే పో, నేను పోతే తల
అరే చెప్తున్నావా పోడా, ఎదురు కొడతామేంద్ర నీకు అక్కడ ట్రాక్టర్ ఉన్నదని?
అంటే నాకు గుద్దాల పని ఉన్నది, ఇచ్చి పెట్టుకొని రావాలి ఇప్పుడు నేను.
ఇప్పుడు ఏం పని లేదు, ఇంటికి పోతున్నా అంటే కాదురా.
ఇంటికి పోయి నాకు తిని అల్లం కాలే మళ్ళా
తిందుకు అంత ఇక్కడ సాల్వ్ పెట్టిపోతుందా రెండు నిమిషాలు
ఇది అన్ని అట్టిగా దావది నాకు తలని
తీ. దేహ నువ్వు ఎదురు కొట్టకని జరుగు.
గుద్దాలు ఎండ కొడుతుంది, చెమటలు వస్తుంది. ఇప్పుడు పోయి పోయి అత్త నాతో పెట్టుకుంటా, పోయి పోయి అత్త పెట్టుకుంటారు ఎవరు నాతో ఊరికే.
ఇక మంది అయితే దున్నేస్తావా మన అంటలకు? ఇక స్టార్ట్ చేయి, ఇక దా ఇక అత్తవు అంత.
అంటే నేను పిచ్చి గుద్దాలు కనిపిస్తానా నీకు? రాను కూడా వచ్చి బండి ఎక్కి పోనీ పోనీ అంటాను నీ జాగ్రత్త అన్నట్టుగా. నీ నేనే పోయి పోయి అత్త గుద్దలు కాలుతున్నారు నాకంటే బండి అయిపోయి పోనీ పోనీ అంటాను. నీ డీజిల్ అయినా పుణ్యానికి వస్తుందా?
అరే ఐదు నిమిషాలకు గిన్ని ముచ్చట్లు చెప్పినావు, ఈ పాటికి దున్ను పోయి ఇంటికి పోయి అన్నం కూడా తిందు. ఎందుకురా అట్టియా? ఒక్కసారి పెట్టేస్తా ఏ పిక్తుంది తీ.
ఛీ, నీ అవ్వ ఈయన నువ్వు గుద్దరే వచ్చినావు. నేను అడిగాను అనుకున్నా గానంగా పోదామని, అట్టిగా వచ్చిన నీ అవ్వ. ఛీ.
ఇక గులిగింది చాలు కానీ ఇక బండి స్టార్ట్ చేయి. ఈ అట్టి ఉడకపోతుంది ఈ పాటికి అయ్యేపో.
ఎందుకు వస్తారన్న గండవలా? ఈ తోటి పిచ్చలు ఉన్నది నీ ఈ ముళ్ళ చెట్టు ఒకటి నా గండలో ఉంటుంది.
గిటు గిటు అటు ముళ్ళు, అరే ముళ్ళు కనబడతలేరా బాడుకో? గిటు రాడున్న బర్రెం కట్టేసింది.
అన్నీ అటు వాడితే ఈ బర్రె ఒకటి అడ్డం పడేది. నీ అవ్వ గుద్ది పారేంత నీ
ఏ బాడుకో ఒక బర్రె ఏమన్నదిరా నిన్ను? బర్రె కనబడతలేరా బాడుకో?
ఇవ్వరకు గుద్దలు నిలబడ్డా అంటే నువ్వు ఒకటి
ఆపు ఆపు చాలా ఆపు, నువ్వు ఎద్దు కూడా ఉంటుంది.
అన్నం పిచ్చలేండి. ఏదిరా మనది
ఇగో గిదే గిట్ల పట్టి గిట్ల దున్నేసే అంతే.
ఎట్లా గీ టేక్ చెట్టు ఇట్లా కిరా
గిట్ట ఎక్సెట్లు కాదురా, గుడ్డు కుదోడా గిన్నెకెళ్ళా కళ్ళు కనబడతలేవురా?
అలా గుద్దర గడ్డి ఉన్నది, ఎవరు దున్నుతారు అది?
అరే గుడ్డు కుదోడా గడ్డి ఉన్నదైనా దున్ను అంటానా?
ఏంది
అంత పాములు గిట్లా ఒకటి ఒకటి వస్తానే దున్ను,
అంటే ఇప్పుడు అవ అలకవా అది?
ఏది లేదు అట్లా చెప్తే అత్తమని చెప్పిన.
నా పిచ్చర్ ఆన్లైన్ పోతా మరి ఇల్లు నుంచే.
గీదాకా వచ్చిన మరిపోతావురా?
ఆ గడ్డ
ఇవాళ రాగానే గంట సేపు ఇచ్చినావు, ఇంకా అన్నం తినలే అంటాను. ఐదు నిమిషాలు దున్నిపోతే అయిపోతుందిగా.
ఆ గడ్డ అంతా నాగలే రుకుతుంది అంత. అది ఎవరు తీస్తారు మళ్ళీ?
ఏం కాదు దున్ను.
ఎవరు తీసుకోవాలి?
ఏ ఒరియకు పోడా, సాల్వేట్ సాల్వేట్రా స్టడీ.
ఆ కర్ర ఇరుగుతాయి. చాలా రాపిస్తారు.
మంచిగా దున్నురా పాడుకో, మంచిగా దున్ను. నా రేకులు ఎత్తుకపోతే ఆవురా, వెళ్ళి నీకు గుద్దండా ఆగు, మంచి టైం కనబడ్డావు. దున్ను దున్ను అటాను పోనీ.
అవ్వ ఇలా నా గుద్దాల గడ్డు ఉన్నాయి, సుల్లిగాడేమో చెప్తున్నాడా. ఇలా సాలు అత్తలే పిచ్చలు అత్తలే అని అవ్వ అన్నం తినలే పిచ్చలు తినలే. నేను పడరా అంటే ఇటు వరకు పడకొచ్చి సావు దిగుతాడు. అవ్వ దెబ్బ దిగుతా ఈ గడ్డి ఉన్నాయిరా గుద్దాలు అంటే టైర్లు చూడు గుద్దాలు తిరుగుతున్నాయి. నీ అవ్వ ఇళ్ళకెళ్ళి గడ్డి ఉన్నారా ఇలా ఎక్కుతుందిరా అంటే నాగలకు సాలు అత్తలేదు. చెప్పినప్పుడు వినాలి, ఎందుకు సావు తింటారా నీ అవ్వ. అట్టి కనబడడానికి కనబడకుండా అయిపో. ఏం చూస్తున్నావు రా గడ్డి తిత్తుదా?
ఓ ఇంకా టైర్లు దింపుతానవేంద్రా, ఇదేమన్నా బాగా అనుకుంటానా ఆవురా? ఎప్పుడన్నా లోపలికి వెళ్ళి ఎత్తారు మొత్తం, అది తీసుకురావాలి గజ్జిని, మీద మీద దున్నుకురావాడుతీవి, అది ఒక సాలు కూడా అత్తలేదు నీకు. డబ్బలే అనుకున్నా కానీ ఇంజన్ కూడా నడపరాదు నీకు. ఐదు నిమిషాల పని గంట చెప్పి ఎత్తావు నువ్వు.
నీ అవ్వయ్య పిచ్చలు అయ్యాల సాలే ఆత్తలేదు. చెప్తుండ్రా భయ్ నాకు గుద్దాలు ఆకలి అవుతుంది. గుద్దంటే నేనున్నాను, నువ్వు సావ దిగుతున్నాను. అది రాదురా బాయ్ అంటే అది వాన కొట్లే పిచ్చలు కొట్లే అది ఏ రంగా వస్తుంది అనుకుంటున్నా వాళ్ళకి చాలు. చూడు అది ఎట్టి తిరిగిందో చూడు అది.
అరే శేఖర్, నువ్వు కావాలని చెప్తాను, నేను ఇప్పుడు ఇవ్వదాకా నిన్ను షెత్తు పట్టుకొచ్చినా అని చెప్తాను. ఇంకా గడ్డి ఇక మీద మీద పట్టుకొస్తారు ఎవడన్నా? వాళ్ళేం వీకుదామని సాలత్తలేని అంక. ఇంకా tractor రాదా? శక్తున్నా అవరా పోడా? అది ఏమన్నా ఎడ్ల ఎడ్లు నువ్వు ఎడ్లు వాటికి గిట్ట దున్నట్టు ఎత్తున్నావు. tractor భూమి లేక ఎత్తా దున్తే దున్ను.
నీ అమ్మ చెత్త నా కొడక.
నువ్వు దున్తేనే ఇంటికి పోతావు, దున్నపోతే నువ్వు ఇంటికే పోవు. నేను చెప్తాను, అట్టి ఆకలి అవుతుంది అంటాను. జోకులు ఏకు చక్కగా దున్నిపో, ఐదు నిమిషాల పని దున్ను.
అంటే పిచ్చల్ని నీకు అచ్చుడే ఎక్కువ అంటే అన్ని లంజెత్తులు తింటానేందిరా నువ్వు పైసలు ఇచ్చినట్టు పిచ్చల్ని ఎందుకు సావ తింటారా మనుషులను? నీ ఒక నీళ్ళని తెప్పిరా గుద్దాలు తుప్పు అవుతుంది. అవ్వ అన్నం తినలే పిచ్చలు తినలే, నీ పని ఎక్కువ అవుతుంది ఈ మధ్యలో గుద్దారు. ఎవడు పైసలు ఇస్తారు పిచ్చి అందరు నీ లెక్క ఉన్నారు సులిగాలు. రాళ్ళ tractor అమ్మడు అవుతుంది అతడు ఎవడు ఇంటలేడు. ఏం చేయాలి? నువ్వు ఉంచారు నన్ను లాస్ట్ వరకు నన్ను దావా తింటావు కానీ
ఇప్పుడేనా? ఇంకా దానికి టైం ఉన్నది కానీ పోనీ, తెప్పితే కానీ పోనీ నీళ్ళు అయితే.
నీ అవ్వ నీ జామాన్ చంచం అంటే నాకు సాధన అయితే లేదురా. నీ అవ్వ సావ దిగుతారా నన్ను?
అరే పోడా, తొందర దున్నిపో, అంత నాకు ఎండ కొడుతుంది.
ఏ పిచ్చలు నీకే కొడుతుంది ఎండ, ఇక నాకు కొడతలేదు కావచ్చు. ఇంకా నీళ్ళైతే పడకరాపో. నీరు పడి నేను ఉన్నారా అంటే ఈడు అని సక్కులు కూడా ఈడు ఉంటాను. ఆ చెట్టు కింద పడిపోయినావు ఇక.
నీళ్ళు పిచ్చలేవు నీకు, నువ్వు దున్నే ఆక ఒక సుఖ బొట్టు కూడా లేదు. తొందర దున్ను.
జీవితంలో ఎవరు శుభ పెట్టినా మీ శుభ పట్టద్దురా నీ అవ్వ. తెలిసి కూడా మునిగిపోతే ఎరికానా నేను? నీ అవ్వ సగం నేనే లాస్ అవుతా, తెలిసి కూడా బయట దుంకుడు అవుతుంది.
నా పిచ్చలు నీకు గిట్నే చేస్తా, నీకు మేమేనే చేస్తా, నీకు నన్నే నిలబడి తింటావు నువ్వు, నీకు గిట్నే పరంటావు పిచ్చలా. చెప్పినప్పుడు వినాలి. నీరు పడ్రా అంటే ఇటు దావా దిగుతాను. దా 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 ఏం తాగుతారా గుద్దారు అంటే.
నువ్వు దున్నే కంటే ఒక నాలుగు బర్రెలు కట్టేస్తే మొత్తం మెత్తాయి. నీ అవి ఈ ట్రాక్టర్తో దున్నిపితే మొత్తం ఏర్లకి ఏర్లు వస్తాయి అనుకుంటే అవి అంతా మొండిపోయినట్టున్నాయి కదా నీ లెక్కనే నాగాళ్ళు వేస్టే.
మరి గుద్దరే పట్టుకొచ్చినావారా? మరి ఆ బర్రం పట్టుకొచ్చుకొని మెప్పకపోయినావు నాలుగు బర్రను.
అగో ఒకటే బర్రె ఉన్నదిరా, ఇంకో బర్రె కావాలని నేను పట్టుకొని వచ్చిన. She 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 ఏ కాలం వచ్చి గంట సేప ఒక్కసారి నచ్చిందా రా? మొత్తం గడ్డే ఉన్నది. నీకంటే బర్రెలేనాయంరా, వేస్టే.
అవ్వ గుద్దాలు ఎండ కొడుతుంది అంటే ఇటు దావా దిగుతాను. నీ నీళ్ళు తెచ్చాక నీటినే అయితే చెప్తాను. గుద్దాలు నిర్వహణ నీవు ఉన్నావు ఉవ్వర కాడ దున్నచ్చినా ఈడ దున్నుతానా. నీళ్ళు పడకరా పోయి. అవ్వ మనంత సాధన అయితే లేదురా.
నీళ్ళు కావాలట నీళ్ళు. నా రేకులు పట్టుకుపోయి మంచిగా అమ్మక దిగినావు. మా వాళ్ళు ఇంట్లో కుక్క దెంగులు దెంగి ఇంకా దూపు అవుతుందట అవ్వా అని అంటాను. ఆ దెంగులు దెంగులకు ఇంటే నీకు చెవులు తూట్లు వాడరా పోడా. నీకు నెరవాడ దెంగుతా నీకు ఇట్నే ఇవ్వాల దున్ను.
నీ అవి రాజు కూడా పాప పోవడం కొన్ని నీళ్ళనే తీసుకొత్తలేడు. గుద్దాల చెమటలు అతను ఎండ గుద్దాలు కొడుతాను. నీ ఉవ్వరగా మంచి ఇంటికి పోయి గుద్దాలు తిని ఇళ్ళ అనేటోని. ఈ చెమటలు ఏంది నాకు.
నువ్వు ఎంత గులుగుతావో గులుగు, తిననట్టే చేస్తావు పో.
అరే సిలియా నేను పోతారా ఇక, నాకు తిక్క తింటాను. నాకు పైసలు ఇచ్చింటే ఎట్లా తింటాను.
ఏంది ఎటు పోతావురా? ఏమో అంటాను బే. ఏంది ఎటు పోతావు?
ఏందిరా సావా తింటావా? కొన్ని నీళ్ళు పడకాలంటే పడకత్తారు. అది నాకు ఏమని చెప్పినారు నువ్వు ఒక్కసారి పట్టుకొచ్చినావు కానీ
మరి మరి చెప్పు, ఒక్కసారి అన్న పెట్టినావా చెప్పు నువ్వు చూడు. పెట్టినావా నువ్వు?
ఇలా పిచ్చరకాడ వస్తుందా సారు? అది మొత్తం గుద్దాల గడ్డి ఉన్నాయి.
నీకు పెట్టనాక అంత మొండిపోయినా మొత్తం ఇట్లా చెక్కుతున్నావు. ఏం చెక్కుడు చెక్కుతున్నావు అది?
అరే నీకైనా కైకిలు వచ్చినారా? నేను నన్ను సావ దిగుతాను.
అరే కైకిలు రాకపోతే చేసిన కాడికి మంచిగా చేయాలి పని. ఓ పని చేయాలి ఏం లేదు, పోతా పోతా నీళ్ళు కావాలి. అదే ఏమని దున్ని వచ్చినావురా, అది ఎట్లా దున్నివేమో.
ఏదో ఇప్పుడు బండి నా అనుకుంటున్నాను, నీది అనుకుంటున్నావు అసలు చెప్పు.
చక్కగా దున్నిపో, నేను చెప్తాను అది ఆయనతో మొత్తం దున్నిపో.
నా పిచ్చరనుకున్నా అదే దిగతా. ఏ ఎప్పుడైతే తానేమిటి?
ఎడితే ఏం చేస్తావు?
అరే
దున్ని పోతేనే పోవాలి నువ్వు అంతే. ఆయన దున్ను ఇక ఏదో దున్నే అత్తురు పుత్తురు ఇది అని దున్ను ఇక. మా బర్రెన కట్టేసుకుంటే ఆయనతో మెత్తుంది.
నన్ను ఎందుకు దావా తింటుర్రా?
ఇక దున్నిపో. సగం సగం
ఈ ఈ సిపాయి జాగిరి అన్నట్టుగా తాళం గుంజుకుంటాను. ఊరాను
నీకు తినవు అన్న తినవు ఇలా కుదరదు పో, అయిపోయింది పో.
దున్ను దున్ను, గిట్ల అయితే ఏంటో దున్ను బిడ్డ దున్ను, ఇంకా మొత్తం గుద్దలకు నెరవాడాలి దున్ను.
అబ్బా అబ్బని అవ్వా పానం అంతా నిలబడ్డారా, బుక్కలన్నీ సాపైనా అవ్వ సులియడమే చెప్తున్నాడా.
పోయావో సపరేట్గా పోయా, రెండు బర్లన కట్టేసుకుంటా పో, నీతో పంజా కల్పించాలా అని పో, వేస్టే.
నీ అవ్వ దున్నేకాడికి దున్నించుకున్నారు, ఇప్పుడు దెంగేమంటారు. డీజిల్ అంతా దెంగిరు. నీ అవ్వ మీకు జామంచారు నాకు ఒకరు వస్తాయిరా అప్పుడు చెప్తాను ఈ సంగతి. కానీ ఈ నిలబడ్డ కానీ సపరేట్ కూకుంటాను కానీ
నీతో నా పిచ్చలు కూడా కాదు కానీ సపరేట్ దింగి, ఇక అయిపోయింది నీ పని కానీ దింగి.
ఏమైందిరా ఎటు పోయినావు? ముఖం గుంజుకుపోయింది.
నీకేందిరా పిచ్చరా చెప్పేది? మంచిగా గుద్దలేనో ఇసుకలవాను.
సీలుగా చెప్పు, నీకేమవుతుందిరా? ఎవరు తెంగుతున్నావు బాగా?
అరే మీకు ఏం ముచ్చట చెప్పొద్దురా, అది నాకే పీడ అవుతుంది మళ్ళీ అటు ఇటు పోయి. ఎవరి రాజాడు పట్టుకొని ఆవ దిగింది కాదురా నీ అవ్వ. పొద్దునంగా పట్టుకొని నీళ్ళు పిచ్చలు ఎవ్వి లేవు, నిలబడ్డా మొత్తం. ఇగో
రాజుగాడా మరి పట్టుకుపోయి ఏం చెప్పించిండ్రా?
ఏడు పొద్దున పట్టుకోవేంట్రా నీ ఒక్క మాటను పట్టుకోవేండు. ఆడికి పోయినా ఒక్కసారి అన్నాడు పిచ్చలు అన్నాడు ఏం కాలేడా. అట్టుగా మేమే ఎక్కుంటే వచ్చిన ఆదరు ఓకే లేదా గడ్డి సేమ్ ఇట్నే మొత్తం సావేసి పారదగిన కానీ నిలబడ దింగిన రాడు.
అంతేనా? డెలివరీ అయితే
నీళ్ళు ఎలా పిచ్చలు వేయలేడు పాప రాడు. ఏ దోస్తులు లెక్కలు వేయంగా నాడు దావా దిగుతుంటాడు.
మరి ఎందుకే నువ్వు
అరే సూపర్ పట్టగ్రాము అని గీ గిట్లకెళ్ళ అనుకున్నా కానీ ఆ సులేడు రా నాకు పొంగ పొంగనే.
ఇక వాడు దున్నమాట దున్నినావా? మొత్తానికైతే మంచిగున్న గడ్డిని చెక్కినావు అంతేనా?
అటు సాలు పెట్టమన్నాడు మనం పెట్టలే, మొత్తం మేమే చెక్కొచ్చిన. ఓకే గడ్డి ఎట్లున్నది మొత్తం చెక్కొచ్చిన, ఆ కవరం మొత్తం చచ్చిన.
మళ్ళీ నీ కవరం మళ్ళీ నేనే వస్తా పో. నేను అంచకపోతే ఇవాళ నా పేరు శ్రీకాంతే కాదు పో. మరి పైసలు వేరే.
పైసలా ఆ నీళ్ళే వేయలేరా అంటే నువ్వు ఒకటి.
సరే నేను నీళ్ళు తీసుకొస్తా కానీ కొంచెం కొంచెం సాపియే రాదురా. ఈ బర్రె గడ్డ నీకు పోతా అంటే ఇబ్బంది అవుతుంది, ఊక పాములు వస్తానే.
నీ ఎవరికి ఆడతావా దిగినాడు ఇప్పుడు నువ్వు మళ్ళా.
నీ దగ్గర సోపతి కదా వాళ్ళ దగ్గర ఎక్కుతా.
పోతావా? ఎటు పోతావురా? పోతా పోతా అంటాను.
ఎప్పుడు ఎందుకు తాగుతుంటారా నువ్వు నా లెక్క ఉన్నావు,
అది అయిపోదాకా నీ ఇంటికి పంపి అర్థమైంది. దగ్గర సాలు పెట్టు అయిపోతుంది.
నల్లుకుట్ల లెక్క మెల్లగా వచ్చినావు నువ్వు కూడా. అరే నాకు ఈ నన్ను కావాలి ఇంకా కూర అట్టిగా మీరు నిరుపడరా, ఎందుకు కావాలి తింటుర్రా మీరు?
కానీ కానీ ఏ ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోతుందిరా. అయిపోయినాక ఫోన్ ఇస్తా పో.
నువ్వు ఇప్పుడు మళ్ళీ నువ్వు ఆ లెక్క నువ్వు నువ్వు అట్టిగా
ఒర్రియకు పో, తలకాయ వస్తుంది పో. ఏ గట్ల లేదు కానీ పో, నీ నీళ్ళు తీసుకొస్తా పో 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 దున్ని పో.
మీ జాయిర్ అయిపోయింది రా బండి మొత్తం, మీ జాయిర్ అయిపోయింది. కానీ
అరే జాగ్రత్త జాగ్రత్త అంటున్నావు నువ్వు అవనిరా మామూలుగా దోస్తు కాదు నువ్వు.
అరే ఇప్పుడు నువ్వు చక్కగా ఫోన్ అయ్యారు నువ్వు ఎత్తులు అనుకుని అన్న తినలే పిచ్చలు తినరా అంటే మీ బాధ మీకు నిలబడరా నేను.
నువ్వు దున్నపోతే నీ ఫోన్ పిచ్చలని అర్థమైంది. నాతో ఇంటికి ఇస్తే నీకు
నీ అమ్మ చెత్త నా కొడక. ఏంటి మమ్మీ ఎవడీడు?
చెప్పు దున్నుతావు దున్నావా? మరి దున్నుతావా లేకపోతే ఏం చేయాలి చెప్పు. ఒకటే ముచ్చట, ఎండ కొడుతుంది ఈడ.
దుంతరా రా ఒకటేసారి దా దుంతదా అందరు బెరిచేటోళ్ళు అయ్యరా.
నేను రాజుగాని అనుకున్నావా రైస్ పెట్టినకి శ్రీకాంత్ గారిని వదిలేదే లేదే దున్ను. ఈ పేడు ఎందుకు వస్తాను?
ఓరు పోడా, నువ్వు ఇంకా పోలే ఆరింటికి. నిన్నే ఆపినావురా. ఆడు ఇవ్వదాకా నిర్వడ్డాడు కాదురా, నువ్వే ఆపినావురా పోడా.
పిచ్చలు ఆపకపోతే నువ్వే దున్నించుకుంటావా? నేను దున్నించుకోనా? వీడొక్కడే మనకు దొరికిన ఏకైక పక్కన కావాలంటే వీడొక్కడే మనకు.
కరెక్టేరా, పొత్తు పొత్తే కానీ ఇంత సగం పాలు పంచుకోవాలి.
పొత్తే అంతే.
తావు దెంగుతున్నట్టున్నావు కదా నిర్వాడు.
ఏ ఇప్పుడే వచ్చినాడు.
అంతేనా?
లిగ్గా నీళ్ళు అటు ఇస్తేందిరా, నీళ్ళు ఇవ్వలేదట.
అడుగు మొన్న రేకులు తెంగిపోయాడు.
మీరు ఇద్దరు కలిసి బాగా ఎత్తులు తింటుర్రా, ఏదో ఒకరు మీరు జమాస్తా కానీ దొరుకుతారా మీరు, దొరుకుతారు ఖచ్చితంగా. మీరు ఇద్దరు ఒకటేరా నా ఎలుసురా, మీరు లంగలరా.
రే గడ్డి పోసా ఒక్కడు కూడా ఉండద్దు, మంచిగా సాపి అయ్యి నచ్చిందా?
అది వేసేదే కాదు కానీ ఆడు సాప చేస్తాడు, సాలు పెట్టాడు.
ఆ సాలు పెట్టకని సాపి ఏం కాదు.
మా నాలుగే అంత తినుకోబట్టే కదరా గుద్దాలు దుబ్బ కాబట్టి అవ్వాయి సుల్లిగలేము ఇట్లా ఏపడుతుంది. ఏదో నమ్మచ్చినందుకు మొత్తం ముడ ఉరుకుతుర్రా.
నడువురా మళ్ళీ చూస్తున్నా పండి దాని మీద tractor మీద వండి సాపి అయిపో. పోరాడు tractor మీద మంచిగా ఉన్నాడు కదా, అటు పోరుతుండు ఇటు పోరుకుంటా మంచిగా ఉన్నాడు.
అరే అది ఎంజాయ్ కాదురా, వాడు మొత్తం నిర్వాడ్డారా.
అయ్యో
నీకు కళ్ళు కనబడే ఏం కనబడే గుడి పాడుకు.
వాడు మొత్తం నిలబడ్డారా, స్పృహ పోయి వండుకున్నాడు దాని నడు పోడా.
చూద్దాం పా.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?